Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయము పదిహేనో వచనం. యెహోవా నీ రాబడి అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా నీ రాబడి అంతటిలోను నిన్ను ఆశీర్వదించును. ఉదయకాలం దేవుడు మన రాబడి అంతటిలోనూ మనల్ని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. సో మన రాబడి అంతటిని కూడా దేవుడు ఆశీర్వదించాలంటే సో ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో కొన్ని షరతులతో కూడిన వాగ్దానాలు కూడా మనకి ఇవ్వబడుతూ వచ్చాయి. దేవుడు మనకి అనుగ్రహించిన దానిలో శక్తి కొలది ఇవ్వాలని ఆ, ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చింది. మనము సో దేవుడు మనకి అంటే దేవుడు అనుగ్రహిస్తేనే ఈ యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందుతున్నాం కాబట్టి సో దేవుని యొక్క అన్ని మీరు అంటే నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్ధపరచవలను, నీ దేవుడని యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది దాని నీయవలెను అని మనం పదవచనంలో చదువుతాం. ఇదే ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం పదవచనంలో. అంటే దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదిస్తూ వచ్చాడో అంతగా దేవునికి మనం అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు దేవుడు మన రాబడిని మన చేతి పనులన్నింటినీ కూడా ఆయన ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. సో వాటిని ఆశీర్వదించడానికి ముందుగా మనము అంటే అన్ని విషయాల్లో కూడా మనము న్యాయంగా ఉండాలని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందన్నమాట. కేవలం న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను. సో మనం ఏ విధంగా ఉండకూడదు కూడా అక్కడ రాయబడింది. నువ్వు న్యాయం తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతం చేయకూడదు, లంచం పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచం జ్ఞానుల కనులకు గ్రుడ్డితనం కలగచేయును, నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును. కాబట్టి మనం జీవించినన్ని రోజులు కూడా అంటే నీ దేవు నీవు జీవించి నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమును స్వాధీన పరుచుకున్నట్లు కేవలము న్యాయమునే అనుసరించి నడుచుకునేవాళ్ళు. మనం ఈ భూమి మీద దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని, సో దేవుడు మనకు అనుగ్రహించిన ఆ శక్తి, మన మన జీవితంలో అనుగ్రహించిన ఆ శక్తి కొలది సో దేవుని కూడా మనము ఇవ్వడం నేర్చుకోవాలి. అంతేకాదు దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. సో దేవునికి మనం శక్తి కొలది ఇవ్వాలి. మా సో అంటే దేవుడు మనకి ఆ అనుగ్రహించిన ఆ రాబడి, ఆ యొక్క చేతి పనులను ఆశీర్వదించాలంటే దేవుడు అనుగ్రహించిన దానిలో మనం శక్తి కొలది ఇవ్వడం మనం నేర్చుకోవాలి. న్యాయమునే అనుసరించి మనం నడుచుకోవాలి. సో మనము లంచము ఇలాంటివి న్యాయం తప్పి తీర్పు తీర్చడము అంటే దేవుడు ఇచ్చిన దాంట్లో కూడా మనం ఇవ్వకుండా ఉండడం, ఇలాంటివి చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మన రాబడిని ఆశీర్వదించలేడు. ఉదయకాలం దేవుడు ఆశించిన ప్రకారం మనం న్యాయమును అనుసరించి నడుచుకుంటూ సో మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించిన కొలది శక్తి కొలది దేవునికి అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో దేవుడు ఆయన మన చేతి పనులను, మన రాబడంతటిని కూడా ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారు. కీర్తన నూట ఇరవై ఎనిమిది రెండో వచనం చదివితే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని రాయబడింది. సో మనం మన జీవితంలో మనం ధన్యులంగా మనకి మేలు కలగాలి, మన యొక్క కష్టార్జితాన్ని మనం అనుభవించాలి అని అంటే సో దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు మనం నడుచుకుంటూ దేవుడు అనుగ్రహించిన దానిలో దేవునికి శక్తి కొలది మనం అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు దేవుడు నిశ్చయంగా మన యొక్క చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అంతేకాదు మనం ఆ యొక్క అధ్యాయంలో చదివితే యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును అని రాయబడుతూ వచ్చింది అనమాట. సో దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామన్న విషయం అనేకులకు కూడా అర్థమవుతుంది. మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం కదా, అబ్రహాం, ఇస్సాక్, యాకోబులను ఆశీర్వదించడం ఆ చుట్టూనున్న రాజుల సహితము చూడగలుగుతూ వచ్చారు. ఉదయకాలం దేవుడు మన జీవితంలో మనల్ని ఆశీర్వదించే విధానం చూడాలంటే దేవుని యందు మన భయభక్తులు కలిగి ఉంటూ ఉంటూ రావాలి. అప్పుడే దేవుడు మన రాబడిని, మన చేతుల యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. మనం ధన్యులుగా దేవుడు మనల్ని చేస్తాడు. అంతేకాదు మన జీవితంలో ఆ మేలు ఆయన అనుగ్రహించేవారుగా ఉంటారు. సామెతలు మూడో అధ్యాయం తొమ్మిది పదో వచనాలు చదివితే, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. చూసారా, అంటే మనం అన్ని విషయాల్లో కూడా ఆ దేవుడు అనుగ్రహిస్తేనే మనం అనుభవిస్తున్నాం కాబట్టి దేవుడు ఇచ్చిన దాన్ని దేవునికి ఇవ్వడం మనం నేర్చుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మన రాబడిని, మన చేతుల యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు మన కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటున్నట్లు దేవుడే ఆజ్ఞాపిస్తానని మనం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చదువుతాం. అంటే దేవుడు మనకి ఆజ్ఞను జారీ చేస్తూ వచ్చినప్పుడు మన కొట్లన్నీ కూడా ధాన్యంతో నిండి సమృద్ధిగా పొర్లి ప్రవహించేలా దేవుడు చేస్తాడనమాట. నీ గానుగులలో ఉండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. అంటే దేవుడు ఆ స్వభావాన్ని, ఆ బుద్ధిని, ఆ యొక్క మన జీవితంలో వెలువడే ఆ స్వభావాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కొన్నిసార్లు అయ్యో ఇది దేవుని ద్వారా మనం అనుభవించుచున్నాం కదా అన్న విషయాన్ని మనం మర్చిపోతాం. నేను కష్టపడుతున్నాను కాబట్టి నేను సంపాదించుకుంటున్నాను అని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు నువ్వు కష్టపడుతున్న దాంట్లో నువ్వు దేవునికి ఇవ్వకపోతే అది చినిగిన సంచిలో వేయబడినట్లుగానే ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దేవుడు మనల్ని ప్రేమించి మనకి ఇస్తున్నప్పుడు దేవుని కూడా అంతే విధానంలో మనము ఘనపరిచే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు, మన చేతుల యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. సో మనల్ని ధన్యులుగా చేస్తాడు, మన జీవితంలో ఇంకా మేలు మనం అనుభవించేలా చేస్తాడనమాట. ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేసినటువంటి విధానంగా మన రాబడి అంతట్లో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే దేవుడు అనుగ్రహించిన షరతులను కూడా మనం ఫాలో అవుతూ వచ్చినప్పుడు దేవుని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం ఖచ్చితంగా అనుభవిస్తాం. ఎప్పుడైతే దేవుని యందు మనం భయభక్తులు కలిగి దేవుని యొక్క త్రోవలేందు మనం నడుచుకునే వారంగా ఉంటామో, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంకు మనం ఒప్పుకుంటామో, అప్పుడు దేవుడు మన త్రోవలను సరళం చేస్తాడు. అన్ని విషయాల్లో మనల్ని ఆయన ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారనమాట. ఉదయకాలం అయ్యో నేను నా ఎంతో సంపాదించుకుంటున్నాను కానీ నా రాబడి నేను అనుభవించలేకపోతున్నానని నువ్వు నిరాశతో కృంగిపోయిన పరిస్థితుల్లో బాధపడుతూ ఉన్నావేమో. నేను చాలా కష్టపడుతున్నాను కానీ నెమ్మదిగా దాన్ని అనుభవించలేకపోతున్నాను, నా జీవితంలో సంతోషం లేదు, డబ్బు ఉంది కానీ ఆరోగ్యం లేదు, సో అన్నీ ఉన్నాయి కానీ నెమ్మది లేని పరిస్థితిని నేను ఎదుర్కొంటున్నానని ఆలోచిస్తున్నావేమో. ఉదయకాలం నీవు అనుభవిస్తున్న ఆ డబ్బును, నీవు అనుభవిస్తున్న నీ యొక్క రాబడిని సో నువ్వు దేవునికి ఇచ్చి చూడు. దేవుని ద్వారా నువ్వు సమస్తాన్ని పొందగలవు. దేవుడు నీ దేహానికి ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ ఎముకలకు సత్తువ అనుగ్రహిస్తాడు, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. సో నీ కొట్లలో నుండి ధాన్యం సమృద్ధిగా పొరలి ప్రవహించేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా నీ రాబడి అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్యజీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి చేతుల యొక్క కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.